ఉండులాగున వాళ్ళకి మంచి మనసు దయచేస్తారని కోరుకుంటూ మా ప్రభువు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మరి ఈ సమయంలో పాఠాన్ని మరి వివరించవలసిందిగా దైవజనులు ప్రిన్సిపల్ విక్టర్ సార్ గారికి ఈ సమయాన్ని అప్పగించుకుంటాం.
హలో ప్రియులైన దేవుని పిల్లలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు. ప్రియులరా, మరి ప్రకటించిన పాఠం హేబెలు మొదలుకొని మరణించిన వారంతా పరలోకానికి వెళ్ళి ఉన్నారా? హేబెలు మొదలుకొని మరణించిన వారంతా పరలోకం వెళ్ళి ఉన్నారా? ఈరోజు జననం పేరుతో మనిషి భూమి మీదకి పుడుతున్నాడు. పుట్టిన మనిషి తన ఇష్టానుసారంగా ఈ భూమి మీద బ్రతుకుతూ ఉన్నాడు. అలా బ్రతికిన మనుషులందరికీ కూడా ఏమొస్తుందంటే తుది శ్వాసగా ఈరోజు మనం సాయంకాలం వినబోతున్నాం, అదేనండి మరణం. మరణం అన్నది ప్రతి మనిషిని పలకరిస్తోంది. జన్మించిన ప్రతి వారు కూడా మరణించక తప్పదు. మరి మరణం వచ్చిన తర్వాత అలా మరణించిన వారు ఎందరైతే ఈ భూమి మీద మరణిస్తున్నారో, మరణించిన వారందరూ ఏమనుకుంటున్నారంటే స్వర్గస్థులైపోయారు, చనిపోయిన వారందరూ కూడా పరలోకానికి వెళ్ళిపోతున్నారు అని మనుషులందరూ అనుకుంటున్నారండి. ఈరోజు చూడండి, రాజకీయ నాయకులు చనిపోయిన వెంటనే వారు ఒక కరపత్రికలలో లేదా మళ్ళీ పత్రికలలో స్వర్గస్థులైనారు అన్నది మనం పత్రికల్లో అన్ని చూస్తూ ఉంటాం. అదేవిధంగా శిలాశాసనాలుగా స్వర్గస్థులైన తేదీ కూడా రాస్తూ ఉంటారు. అలా మానవ సమాజంలో చనిపోయిన వారందరూ కూడా స్వర్గస్థులైపోయారనుకుంటున్నారండి. ఎందుకంటే స్వర్గానికి అందరూ వెళ్ళిపోవాలనే కోరిక. స్వర్గం అండి. మరి హైందవ సమాజం ఉంది. హైందవ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మా పితరులు మా వారందరూ కూడా స్వర్గానికి వెళ్ళిపోయారండి అని వాళ్ళు ఆనందంగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ మనిషి అన్న వెంటనే అండి రెండింటి కలయిక, ఒకటి శరీరం, రెండు ఆత్మ. మనిషిని మనం కళ్ళతో చూడగలమే కానీ మనిషిలో నుండి బయటికి వచ్చి వెళ్ళిపోయే ఆత్మను ఈ మనిషి ఏ మనిషి కూడా తన కళ్ళతో చూడలేదండి. భూమి ఆత్మలు అన్నవి కంటికి కనిపించవు, ఆత్మ కంటికి కనిపించదు. కంటికి కనిపించని ఆత్మ మరి అది నరకానికి వెళ్ళింది, పరలోకానికి వెళ్ళింది అని ఈ మనిషి ఎలా చెప్పగలడు చెప్పండి? మనిషి అజ్ఞానంలో జీవిస్తున్నాడు. మనిషికి ఏమీ తెలియదు. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని మాటే సత్యం, దేవుడు సత్యం, ఆయన మాట సత్యం. యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట చెప్తారు, నేనే మార్గమును జీవమును సత్యమును. అంటే యేసుక్రీస్తుల వారి మాటలో సత్యం అన్నది ఉన్నది.
ఆ సత్యమైన యేసుక్రీస్తు వారి మాటలు, యేసుక్రీస్తుల వారు 2000 సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి వచ్చి ఆయన పలికిన మాటల్లో ఎన్నో సత్యాలు ఈ ప్రపంచానికైనా తెలియజెప్పడం జరిగింది. యోహాను సువార్త 5వ అధ్యాయం 39లో మరి ఆయన చక్కగా వివరిస్తూ చెబుతూ ఉన్నాడు. మరి ఎక్కడ నిత్య జీవం ఉందో, ఎక్కడ పరలోకం ఉందో కూడా చెబుతున్నాడండి. 5వ అధ్యాయం 39 యోహాను సువార్తలో, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుడి. నిత్య జీవం అన్నది, పరలోకం అన్నది నువ్వు చేరాలి అంటే ఆ నిత్య జీవం ఎక్కడుందంట? నీ చేతిలో ఉన్న బైబిల్లో ఉందని చెప్తున్నాడండి యేసుక్రీస్తుల వారు. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించండి, పరిశోధించండి. మానవులు ఎక్కడ పరిశోధిస్తున్నారంటే బియ్యం కొనాలంటే పరిశోధిస్తున్నారండి. ఏదైనా పిల్లవాడిని తీసుకొని వెళ్ళి ఒక కళాశాలలో చేర్పించాలంటే ఏ కళాశాల బాగుందో అన్న విషయాన్ని మన చుట్టూ ఉన్న 2 జిల్లాలలో ఎక్కడ బాగున్నాయి కళాశాలలు అని వాటి గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, పరిశీలిస్తున్నారు. ఫ్యాకల్టీ బాగుందా, పిల్లవాళ్ళకు భోజనాల వస్తువులు బాగున్నాయా, మరి అక్కడున్న కళాశాలలో వస్తువులు ఎలా ఉన్నాయి, ఆ బాత్రూమ్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే కనుక కట్టే ఫీజులు ఎలా ఉన్నాయి, మన మేనేజ్మెంట్ని మనం నమ్మవచ్చా, ఇలా ఎన్నింటినో పరిశీలిస్తున్నారు. కానీ చూడండి, ప్రతి విషయాన్ని పరిశీలించేవారు. కానీ దేవుని మాట దగ్గరకు వచ్చే సమయానికి ఎవరు పరిశీలించడం లేదండి. కేవలం ఏం చేస్తున్నారు క్రైస్తవులు అంటే కేవలం వింటూ ఉన్నారే తప్ప వాక్య పరిశీలన, పరిశోధన అన్నది మనుషులు పట్టించుకోవడం లేదు పిల్లలు. ఏమండి, ఎవరైనా చెప్పేశారనుకోండి, ఆ మాటని ఆ పాస్టర్ గారినే వాళ్ళు ఫాలో అవుతున్నారే కానీ దేవుని మాట ఎలా ఉంది అని ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. పిల్లరా, గ్రంథం అన్నది నిన్ను పరలోకానికి చేర్చేది, నిత్య జీవానికి చేర్చేది. పరలోకం అది ఒక ఉన్నతమైన లోకం, శ్రేష్టమైన లోకం. ఆ లోకంలో ఉన్న వస్తువులు చాలా గొప్పగా ఉంటాయండి. ఈ భూమి మీద ఆహారం తీసుకున్న నీవు మరొక 3 గంటలైతేనే ఆహారం కావాలి నీకు. ఏమండి, దాహం కోసం నీళ్ళని తీసుకున్న నీవు ఒక అరగంట అయితేనే మరి నీళ్లు తాగాలి. కానీ ఆ పరలోకం ఎలా ఉంటుందంటే ఆకలి లేని లోకం, దాహం లేని లోకం అండి, చీకటి లేని లోకం, వెలుగుమయమైన లోకం, ఎండ వేడి లేని లోకం, వడగాలి తగలని లోకం. అలాంటి లోకానికి చేరాలంటే ఈ లోకంలో చూడండి, ఈ వస్తువుల కోసం ఎంతో డబ్బు మనం ఖర్చు చేస్తాం. ఎంతో ఖర్చు పెడితే తప్ప ఈ వస్తువులు మనకు రావండి. రోజు ఒక మనుషులు మనం బాగా జీవిస్తున్నామంటే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి, మా పిల్లలు ఇంత బాగా జీవించడానికి మేము ఎంత కష్టపడ్డామని చెప్తారండి. అంటే పితరులు కష్టపడడం వల్ల పిల్లలు ఎలా బతుకుతున్నారంట? సుఖంగా బ్రతుకుతున్నారండి. ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో గదులు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, బాత్రూమ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఇవన్నీ వస్తువులు. అంటే మరి దేవుడున్న లోకానికి చేరాలంటే ఆ దేవుని లోకానికి వెళ్ళాలంటే మరి ఎంత కష్టపడాలో ఆలోచించండి. ఎంత ఈ భూమి మీద నీ బ్రతుకు బాగుండాలో ఆలోచించండి. దాన్ని దేవుడు చెప్తున్నాడు, వారిని అంటున్నాడు నీతిమంతులు. హేబేలు మొదలుకొని, ఎందుకు హేబేలు గురించి మాట్లాడుతున్నాం అక్కడ? హేబేలు నీతిమంతుడు. నీతిమంతుడైన హేబేలు ఏం చేశాడంట? ఆయన ఎక్కడికి వెళ్ళాడు? హేబేలు మొదలుకొని మరణించిన వారు, అండి, మరణించిన వారంతా అంటున్నాం, అంతా వెళతారా పరలోకానికి? అండి అందరూ వెళ్తారా? అందరూ వెళ్ళే అవకాశం లేదండి. ఈ మరణించిన వారిలో ఎవరున్నారంట? నీతిమంతులు ఉన్నారంట, అనీతిమంతులు ఉన్నారంట. ప్రేమైన దేవుని వార్లరా, ఎవరు నీతిమంతులు, ఎవరు విశ్వాసులు? విశ్వాసుల గురించి మంచి పాఠ్యాంశం మన సహోదరులు అండి గుంతకల్ ప్రిన్సిపల్ గారు చెప్పగా విన్నాం. ఎవరు విశ్వాసులు అనగానే ఏమండి, భక్తులు. ఆ విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం అండి. అబ్రహాము మరి నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ఎందుకు నీతిమంతుడుగా ఆయన ఎంచబడ్డాడు అంటే ఒకసారి చూద్దాం. ఆదికాండము 22వ అధ్యాయము 2వ వచనంలో, అప్పుడు ఆయన నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా, చూడండి, దహన బలిగా తన కుమారుణ్ణి ఏం చేయాలంట? బలి చేసి దహన బలిగా అర్పించాలంటండి. ఆ మాట మన గురించి, మన పిల్లల గురించి, మన బంధువులు ఎవరైనా చెప్తే వింటామండి? నీ కుమారుణ్ణి బలిగా అర్పించేసేయి, నీ కుమారుణ్ణి బలి ఇచ్చేసేయి, ఆ తర్వాత దహన బలిగా అర్పించేయి అని దేవుడు చెప్పాడండి. అది కూడా ఏం చెప్తున్నాడు? నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడు. ఇంకేమంటున్నాడు? నీవు ప్రేమించు ఇస్సాకునే. ప్రేమించే వాళ్ళని ఎవరైనా వదులుకుంటారా అండి? అలా ఎవరు చెప్పారు? సాక్షాత్తు దేవుడే చెప్పాడు. దేవుడు ఎవరితో చెప్పాడు? అబ్రహాంతో చెప్పారండి. అలా చెప్పిన తర్వాత ఆ ముసలి వయసులో ఏమండి, ఆయనకు కొడుకునిచ్చే సమయానికి ఆయనకు నూరేళ్ళు అంటండి. నూరేండ్ల వాడు. ఆ తర్వాత కొడుకు, ఆ కొడుకును కూడా బలి ఇమ్మంటే ఆ కొడుకును తీసుకుని ఈయన బయలుదేరుతున్నాడు. తెల్లవారైనప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పరివారిలో ఇద్దరిని, తన కుమారుడగు ఇస్సాకును వెంట పెట్టుకుని దహనబలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి, చూడండి ఎప్పుడు చూచాడంటండి? మూడవ నాడు చూచాడంటండి. ఒక రోజుకి ఏమండి 24 గంటలు ప్రేమ దేవుని వల్ల. రోజుకి 24 గంటలైతే 3 రోజుల పాటు అబ్రహాం గారు ఏం చేశారంట? ప్రయాణం చేశారంట.
3 రోజుల పాటు ప్రయాణం చేసి ఆ మోరియా పర్వతానికి వెళ్ళి ఆ మోరియా పర్వతం మీద తన కుమారుడైన ఒక్కగానొక్క తన కుమారుడైన ఆ వాగ్దాన పుత్రుణ్ణి తను ప్రేమించిన ఇస్సాకుని బలిగా అర్పించడానికి వెళ్ళాడండి. దేవుడు చెప్పినప్పటి నుండి అర్పించే వరకు ఎక్కడ కూడా ఆయన విశ్వాసంలో ఆయన తగ్గడమే లేదు. ప్రేమ దేవుని వాళ్ళ ఎక్కడ కూడా ఆయన మనసు అన్నది వెనుదిరగడం లేదు. ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నాడో దేవుని చెప్పిన మాటకు, ఆ మాటకు కట్టుబడి ఉన్నాడు చివరి క్షణం వరకు. ఏమండి, అది ఎంత కష్టం ఆలోచించండి. ఒక మనిషి అంటే ఆలోచనలు ఎలా వస్తాయంట? న్యూరాన్లు అండి. ఈ మెదుడులో ఎన్నో రకాల న్యూరాన్లు అనేవి పుడతాయంట. రకరకాల ఆలోచనలు వస్తాయంట. ఎన్నో ఆలోచనలు, ప్రతి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఆలోచనలు అండి, ప్రతి గంటకు ఒకసారి ఆలోచనలు. ఎన్ని ఆలోచనలు తనకు వస్తూ ఉన్నా తన ఆలోచన మాత్రం దేవుడి మీదే ఉంది ప్రేమ దేవుని వాళ్ళు. అందుకని ఏమిటిగా ఎంచబడ్డాడు? నీతిమంతునిగా ఎంచబడ్డాడు. ఆ నీతిమంతుడైన అబ్రహాము మరి చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడు? హేబేలు అంటున్నాం, హేబేలు నీతిమంతుడు, హేబేలు గురించి ఆలోచిస్తున్నాం. మరి అబ్రహాము నీతిమంతుడు కదా, అబ్రహాము దేవుని నమ్మెను కనుక అది నీతిగా ఎంచబడాను. మరి అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాం గురించి మనం ఆలోచించినట్లయితే మరి 25వ అధ్యాయం, ఆదికాండము 25వ అధ్యాయము, ఆదికాండము 25వ అధ్యాయము 8వ మాటలో, 25వ అధ్యాయం, అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణం విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. ఏమండి, ఎక్కడన్నా కూడా పరలోకానికి చేర్చబడ్డాడని రాయబడిందా? అబ్రహాము నీతిమంతుడు కదా. ఏమండి, అబ్రహాము విశ్వాసులకు తండ్రి కదా. వెళితే ఎవరు వెళ్ళాలి పరలోకానికి? అబ్రహామే వెళ్ళాలి. అబ్రహాము దేవుని చేత దేవునికి స్నేహితుడని పిలువబడ్డాడు. అబ్రహాము దేవుని కోసం తన కుమారుణ్ణి కూడా బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడు. అబ్రహాము దేవుని నమ్మినవాడు. అబ్రహాము ద్వారానే ఈరోజు దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ఆశీర్వదించి ఏమండి ఇశ్రాయేలుగా దేవుడు పిలుచుకున్నాడు. దేవుని పిల్లలను.